నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు dasika kameshwari garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, anjineya swamy ఆరాధన, ఆంజనేయుడు శ్రీరాముడు అంతటి వాడికే సహాయం చేశారు. సో అంత బలిశాలి, మనం విన్నాం కూడా, చూసాం కూడా. సో అటువంటి anjineya swamy ఆరాధన, ఎటువంటి గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు anjineya swamy ఆరాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి వాళ్ళకి అంటే?
anjineya swamy ఆరాధన మొట్టమొదటిగా అసలు గ్రహ దోషాలతో సంబంధమే పెట్టుకోకూడదు.
ఓ ఎవరైనా చేయొచ్చు, అందరూ చేయాలి.
గ్రహదోషం లేకుండా ఏ మనిషి ఉండడు, కుజదోషం లేకుండా ఏ మనిషి ఉండరు. కనిష్టము గరిష్టము మధ్యమముగా మేము చెప్తాం పండితులు. అయితే ఇక్కడ చాలా మంది అనుకుంటారు anjineya swamy పాదాలు పట్టకూడదు, శని ఉంటాడు.
అవును మేడం, అవును.
అది చాలా తప్పు. అసలు ఇవన్నీ తప్పుడు తప్పుడు మాటలు. anjineya swamy పాదాల్లో శని ఉండడం ఏమిటి?
అలాగే ఆడవాళ్ళు anjineya swamy ముట్టుకోకూడదు అంటారు, అది కూడా
అది అలా ఏం లేదమ్మా.
అలా.
అసలు మామూలుగా కూడా గురువుల పాదాలను గాని, మహాపండితుల పాదాలను గాని, తర్వాత ఘనపటీలు ఉంటారు కదా వేద పండితుల్లో, వాళ్ళ పాదాలు గాని, తర్వాత దైవ పాదాలు కూడా ఇలా పట్టుకొని ఎవరిని తాకకూడదు.
ఘనపాటీలు
ఫస్ట్ ముందు అది తెలుసుకోవాలి.
తాకకూడదు.
భారతీయ సంస్కృతిలో మన భారతీయులందరం కూడా మొదటి నుంచి ఇది భారతీయ భారత క్షేత్రం. ఇది అంటే తీర్థాలతోటి దైవత్వంతో నిండిపోయి ఉన్న ప్రదేశం మన భారతదేశం.
చాలా పవిత్రమైన దేశం
అటువంటి ప్రదేశంలో మనం పుట్టామంటే మన చుట్టూ కొంత ఆరా అనేది ఉంటుంది, పాజిటివ్ ఆరా.
ఉంటుంది.
ఈ ఆరా పోకుండా ఉండడానికి ఏమిటంటే మన సంస్కృతిలో మనకి నేర్పినది నమస్కారం. అదే పెద్దవాళ్ళు అయితే గనక కొంచెం వంగి నమస్కారం, తోటివారు అయితే గనక నమస్కారం.
వంగి నమస్కారం.
హాయ్ బాయ్ షాయ్ ఏం లేవు మనకి. దాని మూలాన ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చామో కొంత ఆరా అవతల వాళ్ళలో ఉండే నెగిటివ్ శక్తి మనలో ప్రవేశిస్తుంది, మనలో పాజిటివ్ శక్తి అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకని భారతీయ సంస్కృతిలో కొంత ఎడమ ఏర్పాటు చేశారు. ఇప్పుడు అవి లేవు. ఇప్పుడు చాలా దారుణంగా ఉంది, చెప్పుకోవడానికి మనకి టైం సరిపోతుంది. అవి ఏమేమిటని అది డెవలప్ అవ్వాలి అంటే ఫస్ట్ ముందు భగవంతుడైనా లేదా మనుషులైనా ఏదైనా భగవత్ శక్తిని తట్టుకునే శక్తి కూడా మనలో ఉండాలి.
మనలో ఉండదు
అసలు భగవంతుడి పాదాలు పట్టుకో అంటే ప్రతిమ పాదాలు గాని ఇలా గుళ్ళల్లో ఉండే శివాలయాల్లోను వాటిల్లో ఉండే వాటిల్ని మనుషులు ఎవ్వరు కూడా తాకకూడదు.
విగ్రహాలు.
అవి చాలా శక్తివంతమైన యంత్రాలతోటి మంత్రాలతోటి చాలా చక్కటి దీక్షలతోటి అవి ప్రతిష్ఠించినవి. మనం వెళ్ళి ఎలా తాగుతాం, ఎలా ముట్టుకుంటాం? అందుకని మనకేం చెప్పారు, మగవాళ్ళకి సాష్టాంగ దండ ప్రమాణం, ఆడవాళ్ళకి మామూలుగా నమస్కారం కూర్చుని మోకాళ్ళ మీద చేసే పద్ధతి పెట్టారు. ఇవన్నీ చేయాలి గాని ఆయన కాళ్ళల్లో శని ఉంటాడు, ఆడవాళ్ళు ముట్టుకోకూడదు మగవాళ్ళు ముట్టుకోవాలని రూల్ కాదు. ఫస్ట్ ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇక రెండవది ఏంటంటే గ్రహదోషాలు ఉన్నా లేకపోయినా కూడా స్వామి స్వామిని సేవించుకోవాలి. ఎందుకు అంటే సీతమ్మ తల్లి దయ రావాలన్నా, రాముల వారి దయ రావాలన్నా మనకి ఆంజనేయ స్వామిని ప్ర మనం పూజించుకోవాల్సిందే.
అవును.
ఇక గ్రహదోషాలను అడిగాం. ఏ గ్రహదోషాన్ని ఏ కష్టాన్నైనా ఆయన పిలిస్తే పలికే దైవం చిరంజీవుడు ఆయన ఇప్పటికీ ఉన్నారు మనకి గంధమాదన పర్వతం దగ్గర. అంచేత ఇక్కడ కేవలం ఎలా తీసుకోవాలి అంటే కలియుగంలో నవవిధ భక్తి మార్గాలు మనకు ఉన్నాయి. కానీ కలియుగంలో అత్యంత విశిష్టమైన పూజా విధానాలు ఏమిటి అంటే స్మరణ. నామస్మరణే ధన్యోపాయం నహి పశ్యామి భవతరణి. కేవలం నామస్మరణ వల్లే కలియుగంలో కలి దోషాలని గ్రహ దోషాలని కూడా పోగొట్టుకోగలము. అందుకని నేనైతే ఇందాక నువ్వు నన్ను అడిగావు, ఎక్కువ మీరు నామాలు మంత్రోపాసన, నువ్వు ముహూర్త కాలం నువ్వు రోజంతా ఊ జపమాలు తిప్పేక్కర్లేదు, ముహూర్తకాల సమయం ముందు అలవాటు చేసుకో.
స్తోత్రాలు.
అలవాటు చేసుకున్న తర్వాత ఆ జపాన్ని తర్వాత కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్ళు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలే, సూర్యుడు ఉన్నాడో ఎలా ఉంటాడో మనం పక్క వాళ్ళకి చెప్పాలన్నా మన పిల్లలకి చెప్పాలన్నా ముందు మనం చూడాలి కదా, ఆయన పొద్దున్నే సూర్యుడు, అది అలవాటు చేసుకోవాలి మన అందరం కూడా.
మనం చూడాలి కదా అండి. అవును.
కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి కేవలం ఒక్కదానికే పరిమితం కాదు, కష్టమైన సంతోషమైన శుభమైన ఆయన మనతోటే ఉంటాడు. ఆయన స్మరణ చేస్తుంటే ఒక hanuman chalisa చదివినా ఒక రామనామ స్మరణ చేసినా రాముడు పలకాలంటే ఆంజనేయుడిని పూజించాలి. ఆంజనేయుడిని పూజిస్తే రాముడు సీత కూడా పలుకుతారు. మరి సీతమ్మ తల్లి అనుగ్రహం కావాలి అంటే ఆంజనేయ స్వామిని కూడా మనం పూజించుకోవాలి. అని చేత ఇంట్లో భయాలు తొలగడానికి, ఇంట్లో సమస్యలు తొలగడానికి, గృహశాంతికి ఏ పనులైనా సరే ముఖ్యంగా అవ్వాలి అంటే కేవలం గ్రహ బాధలు ఒక్కటే కాకుండా మానసిక పరివేదనలన్నింటినీ తొలగించాలి అంటే కనుక ప్రతి నిత్యం అందరూ కూడా hanuman chalisa చదువుకుంటే చాలు. పెద్ద పెద్ద బీజాక్షరాలతో ఉన్న మంత్రాలు చెయ్యకూడదు, అవి గురుముఖంగానే తీసుకోవాలి. కేవలం అందరికీ ఈజీ పద్ధతిలో తులసీదాస్ గారు మనకి ఇచ్చారు. చక్కగా hanuman chalisa పిల్లలకి నేర్పండి. రాత్రి పడుకోబోయే ముందు పిల్లలు రేపు ఎగ్జామ్ భయంగా ఉంది అనగానే hanuman chalisa చదువుతున్నాను నువ్వు చూడు బాగా రాసేస్తావని తట్టి పిల్లల్ని చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మనకేమీ ఇబ్బందే ఉండదు అసలు.
అందుచేత hanuman chalisaని మించినది ఈ కాలంలో ఇంకొకటి లేదు.
ఉమ్.
అనవసరంగా పెద్ద పెద్ద బీజాక్షరాలకి వెళ్ళిపోక్కర్లే.
ఉమ్.
అలాగే రామనామస్మరణ, రామ శ్రీ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనగానే హనుమంతుడు మనతో ఉంటాడు.
ఉమ్. ఉమ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
జయ జయ రామ.
ఆయన లంకకి వెళ్ళేటప్పుడు కూడా జై శ్రీరామ్ అంటూ పెద్దగా ఆయన కాయాన్ని పెంచేసి ఒక్కసారి ఎగిరి గంతు వేసి వెళ్ళాడు సముద్రం మించి.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి పిల్లలకి ఫస్ట్ మనం ధైర్యానికి నేర్పాల్సింది మన రామ మంత్రం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, అలాగే hanuman chalisa. ఇది నేర్పగలిగితే ఏమి అక్కర్లే, వాళ్ళ జీవితం అంతా చక్కగా వెళ్ళిపోతుంది.
ఉమ్.
అంచేత నీ ప్రశ్నలో గ్రహ దోషాలకే కాదు, ఏ భయాందోళన తొలగడానికైనా, ఏ గ్రహ దోషాలు పోవాలన్నా, అపమృత్యు దోషాలు పోవాలన్నా, ఏ సమస్యలు తీరాలన్నా కూడా శ్రీ hanuman ప్రార్థన అనేది అందరిళ్లల్లో చేసుకోవచ్చు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఫోటో పెట్టుకోవచ్చు, మంగళవారం శనివారం పూజించుకోవచ్చు. ప్రతినిత్యం కూడా స్వామికి ధూపదీప నైవేద్యాలు ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఉమ్. ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. అదే కొంతమంది ఆడవాళ్ళు చేయకూడదు అంటారు కదా మేడం, నేను అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నాను. సో ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. హనుమ హనుమ గురించి అంటే ఆయన్ని ఎలా మనం ఆరాధించాలి, ఎవరు ఆరాధించాలి అంటే ప్రతి ఒక్కళ్ళు ఆరాధించవచ్చు అనేది చాలా
అందరూ ఆరాధించుకోవచ్చు. హెల్త్ బాగోని పెద్దవాళ్ళు కూడా అలా కూర్చుని రామనామస్మరణ చేసుకోవచ్చు, hanuman chalisa చదువుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఉమ్.
అలాగే hanuman బాహుక్ ఉంది.
ఉమ్.
అతను ఆయనకి ఒక్కసారిగా ఒళ్ళంతా అలా చేతబడి చేసినట్టు ప్రయోగం అభిచారి ఇది జరిగినప్పుడల్లా వెంటనే ఆయన hanuman బాహుక్ చదివారట. hanuman బాహుక్ మనకి ఎక్కువ లేదు, ఎక్కువ ఉత్తరాది వాళ్ళు మనం hanuman chalisa ఎంత స్పీడ్ గా చదువుతామో అదంత వాళ్ళు బాగా చదివేస్తారు.
ఉమ్. ఉమ్.
చాలా పెద్దది, కొంచెం కష్టంగా ఉంటాయి ఆ పదాలు హిందీలో, కానీ అది చదివిన వాళ్ళకి అసలు ఈ రొమాటిజం కూడా తగ్గిపోతుంది.
ఉమ్. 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 ఓ.
అది విన్నా సరిపోతుంది. రొమాటిజం తగ్గాలి అంటే hanuman బాహుక్ చదువుకోవాల్సిందే.
వా. ఉమ్.
అంత ప్రశస్తమైన స్తోత్రాలు మనకి పండితులు తులసీదాసులు వారు అందరూ కూడా అందించారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవన్నీ ముందు సుందరకాండ, hanuman దాంట్లో వైవాహిక జీవితంలో గాని, కుజదోషాల్లో గాని, లేకపోతే కోర్టు సమస్యలకు గాని, కారాగృహ బాధలకు గాని, లేదా ఉద్యోగాల్లో కింది ఉద్యోగులు ఇబ్బంది పెడుతున్నా పై ఉద్యోగులందరూ కూడా ఇబ్బంది పెడుతున్నా కూడా హనుమంతుడి పూజ చేసుకుని ముందుకు వెళ్ళిపోవచ్చు.
ఉమ్. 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 చేసుకో. హనుమ ఆరాధన గురించి చాలా చక్కగా వివరించారు మేడం, ధన్యవాదాలు.